Welcome to D77 news. Rudrur మండలంలోని అంబెం మెడికల్ కళాశాల వసతి గృహంలో 8 మంది విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయి తీవ్ర అస్వస్థతకు గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండలంలోని అంబెం గ్రామ శివార్లో గల మోడల్ కళాశాల వసతి గృహంలో 8 మంది విద్యార్థినీలకు శుక్రవారం రాత్రి ఫుడ్ పాయిజన్ అయి తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వెంటనే విద్యార్థినీలను వర్ని మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. వసతి గృహ ఏఎన్ఎం విద్యార్థినీలకు భోజనం చేయకముందు ఐరన్ మాత్రలు వేసుకోమని ఇచ్చారని, దీని మూలంగానే విద్యార్థినీలకు ఫుడ్ పాయిజన్ అయిందని కళాశాల ప్రిన్సిపల్ చిన్నప్ప తెలిపారు. ఏఎన్ఎం నిర్లక్ష్యం మూలంగా విద్యార్థినీలకు ఫుడ్ పాయిజన్ అయ్యి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. డీఈఓ వెంటనే స్పందించి ఏఎన్ఎంపై చర్యలు తీసుకోవాలని విద్యార్థినీల తల్లిదండ్రులు కోరారు.
నమస్తే. ఇక్కడ ఈరోజు చూసుకున్నట్టయితే వర్ని మండల కేంద్రంలో గవర్నమెంట్ హాస్పిటల్లో చూసుకున్నట్టయితే అంబయం శివార్లో ఉన్నటువంటి మోడల్ స్కూల్లో గల నిన్న రాత్రి 8:30కు హాస్పిటల్లో చేరడం జరిగింది. ఎందుకంటే నిన్న వాళ్ళు ఫుడ్ తినకుండానే ఐరన్ ట్యాబ్లెట్లు ఇచ్చి వేసుకోమని చెప్పి ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. స్కూల్లో ఏఎన్ఎం గారు ఇదే విధంగా గురి చేయడంతో ఇక్కడ 9 మంది విద్యార్థులు నైట్ నుండి రాత్రి 8 గంటల నుండి గ్లూకోజ్లు ఎక్కిస్తూ ఇంజక్షన్స్ ఇస్తూనే ఉన్నారు. కాబట్టి ఇదే విధంగా హాస్టల్లో ఫుడ్ కూడా చూసుకున్నట్టయితే మరి అది అన్నం చూసుకున్నట్టయితే పలుకుగా ఉండడం, కర్రీసు జీరా రైస్లు వేయడం, మళ్ళా టమాటా రైస్ చేయడం, ఇలాంటి ఆయిల్ ఫుడ్ అనేది ఎక్కువ పెట్టడంతో వామిటింగ్స్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ విద్యార్థులు చూసుకున్నట్టయితే మరీ ఇబ్బందికరంగా నడవలేకపోతూ ఉన్నారు. కాబట్టి దీన్ని వెంటనే అధికారులు వెంటనే దీన్ని సరిచేయాలని చెప్పి కోరుతున్నాం. లేని ఏడల రాబో రోజుల్లో ఉద్యమాన్ని ఉద్రిక్తం చేస్తామని చెప్పి ఏబీవీపీ ఆధ్వర్యంలో హెచ్చరిస్తున్నాను.